ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడత అర్హుల జాబితాని ఈ విధంగా మాత్రమే చక్కగా మీరైతే చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా వీడియోలో తల్లులకైతే అందుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లింక్ అయితే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది, లింక్పై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. స్టార్టింగ్లో మనకి స్కీమ్ అడుగుతుంది. మీరు తల్లికి వందనం పథకానికి సంబంధించి మీ యొక్క స్టేటస్ను అనేది చెక్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు కాబట్టి స్కీము క్లిక్ చేసి తల్లికి వందనం అనేసి అక్కడైతే మీరు ఇవ్వండి. సంవత్సరం అడుగుతుంది, సంవత్సరం అయితే చాలా నీట్గా ఇవ్వండి. కింద ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఎవరైతే తల్లిదండ్రులు మీ యొక్క స్టేటస్ అనేది చాలా చక్కగా తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో అలాంటి వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది చాలా సింపుల్గా అక్కడైతే మీరు ఇవ్వండి. గుర్తుపెట్టుకోండి, మీ యొక్క ఆధార్ నెంబర్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా మీ దగ్గరలో ఉండాలి. ఫోన్ అనేది ఖచ్చితంగా మీ దగ్గరలో ఉండాలి. ఎందుకనగా అక్కడ నుండి ఓటీపీ అనేది మీకు రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అక్కడ వచ్చిన ఓటీపీతో మీరు ఇక్కడ ఎంటర్ ఓటీపీ అనేసి కనిపిస్తుంది, ఓటీపీపై క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆ యొక్క వచ్చిన ఆరంకెల ఓటీపీని ఆ బాక్స్లో మనమైతే ఎంటర్ చేయాలి. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత క్యాప్చా అడుగుతుంది. క్యాప్చా అంటే మరేం కాదు, పైన ఆరు అంకెల నెంబర్ కనిపిస్తుంది చూడండి. ఆ క్యాప్చా ఇచ్చిన తర్వాత మనం వెరిఫై ఓటీపీపై క్లిక్ చేయగానే మనకి ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ అనేసి చాలా నీట్గా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు చాలా చక్కగా ఈ పద్ధతిలో మాత్రమే మీరైతే తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత ఎలిజిబుల్ లిస్టు మీరైతే చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మిస్ కాకండి. ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు పొందడం కోసం ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకైతే ఓటీపీ అయితే రావడం జరిగింది. ఇదే విధంగా మీ ఆధార్ నెంబర్కి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ అనేసి మనకి రావడం జరుగుతుంది. చాలా చక్కగా చక్కటి వెబ్సైట్ అండి, చాలా బాగా పనిచేస్తుంది. స్టార్టింగ్లో మనం చూసుకున్నట్టయితే తల్లిదండ్రుల యొక్క డీటెయిల్స్ అనేది ఫస్ట్లో మనకు కనిపిస్తున్నాయి చూడండి. తల్లిదండ్రుల డీటెయిల్స్ కనిపించిన తర్వాత మనకి పిల్లల యొక్క వివరాలు అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఎంతమందికి డబ్బులు అనేది పడతాయి అనేది చాలా నీట్గా డీటెయిల్డ్గా మనకైతే ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇంత చక్కగా మాత్రమే మీరైతే చెక్ చేసుకోండి. చాలా చక్కగా వెబ్సైట్ అయితే వర్క్ అవుతుంది. ఇక్కడ పిల్లల డీటెయిల్స్ అయితే మనకి చాలా నీట్గా ఇవ్వడం జరుగుతుంది. మనం కింద చూసుకున్నట్టయితే బ్యాంక్ డీటెయిల్స్, ఏ ఏ బ్యాంక్కి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుందో బ్యాంక్ డీటెయిల్స్ కూడా చాలా నీట్గా కిందనైతే మనకి చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మదర్సు ఖచ్చితంగా మీకైతే వీడియో అనేది అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. ఈ విధంగా మాత్రమే తల్లికి వందనం పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది, కంప్లీట్ స్టేటస్ అనేది, కంప్లీట్గా డీటెయిల్స్ అనేది ఈ విధంగా మీరు నా ఛానల్ ద్వారా, ఈ వీడియోస్ ద్వారా మీరు అనేది తెలుసుకుంటారనేసి నేనైతే అనుకుంటున్నా. ఇంత నీట్గా ఇక్కడ మనకు వచ్చి మదరు, అదేవిధంగా ఎంతమంది పిల్లలకి డబ్బులు అనేది పడతాయి, కింద మనం చూసుకున్నట్టయితే ఏ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయో చాలా చక్కటి మనకి స్టేటస్ అనేది ఇక్కడైతే చూపించడం జరిగింది. ఇదే విధంగా మీరైతే చెక్ చేసుకోండి. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది, లింక్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడాను చాలా చక్కగా మీరు అనేది లింక్ పై క్లిక్ చేసి మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకుంటారనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, కంపల్సరీగా వీడియోకి లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి. చాలామంది తల్లిదండ్రులకి ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది వెళ్తాయి. తల్లికి వందనం పథకానికి సంబంధించి చిన్న చిన్న అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా మీరు మీ మొబైల్లో పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడత అర్హుల జాబితాని ఈ విధంగా మాత్రమే చక్కగా మీరైతే చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా వీడియోలో తల్లులకైతే అందుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లింక్ అయితే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది, లింక్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. స్టార్టింగ్లో మనకి స్కీమ్ అడుగుతుంది. మీరు తల్లికి వందనం పథకానికి సంబంధించి మీ యొక్క స్టేటస్ని అనేది చెక్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు కాబట్టి స్కీము క్లిక్ చేసి తల్లికి వందనం అనేసి అక్కడైతే మీరు ఇవ్వండి. సంవత్సరం అడుగుతుంది, సంవత్సరం అయితే చాలా నీట్గా ఇవ్వండి. కింద ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఎవరైతే తల్లిదండ్రులు మీ యొక్క స్టేటస్ అనేది చాలా చక్కగా తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో అలాంటి వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది చాలా సింపుల్గా అక్కడైతే మీరు ఇవ్వండి. గుర్తుపెట్టుకోండి, మీ యొక్క ఆధార్ నెంబర్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా మీ దగ్గరలో ఉండాలి. ఫోన్ అనేది ఖచ్చితంగా మీ దగ్గరలో ఉండాలి. ఎందుకనగా అక్కడ నుండి ఓటీపీ అనేది మీకు రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అక్కడ వచ్చిన ఓటీపీతో మీరు ఇక్కడ ఎంటర్ ఓటీపీ అనేసి కనిపిస్తుంది, ఓటీపీపై క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆ యొక్క వచ్చిన ఆరంకెల ఓటీపీని ఆ బాక్స్లో మనమైతే ఎంటర్ చేయాలి. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత క్యాప్చా అడుగుతుంది. క్యాప్చా అంటే మరేం కాదు, పైన ఆరు అంకెల నెంబర్ కనిపిస్తుంది చూడండి. ఆ క్యాప్చా ఇచ్చిన తర్వాత మనం వెరిఫై ఓటీపీపై క్లిక్ చేయగానే మనకి ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్లీ అనేసి చాలా నీట్గా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు చాలా చక్కగా ఈ పద్ధతిలో మాత్రమే మీరైతే తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత ఎలిజిబుల్ లిస్టు మీరైతే చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మిస్ కాకండి. ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు పొందడం కోసం ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకైతే ఓటీపీ అయితే రావడం జరిగింది. ఇదే విధంగా మీ ఆధార్ నెంబర్కి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ అనేసి మనకి రావడం జరుగుతుంది. చాలా చక్కగా చక్కటి వెబ్సైట్ అండి, చాలా బాగా పనిచేస్తుంది. స్టార్టింగ్లో మనం చూసుకున్నట్టయితే తల్లిదండ్రుల యొక్క డీటెయిల్స్ అనేది ఫస్ట్లో మనకు కనిపిస్తున్నాయి చూడండి. తల్లిదండ్రుల డీటెయిల్స్ కనిపించిన తర్వాత మనకి పిల్లల యొక్క వివరాలు అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఎంతమందికి డబ్బులు అనేది పడతాయి అనేది చాలా నీట్గా డీటెయిల్డ్గా మనకైతే ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇంత చక్కగా మాత్రమే మీరైతే చెక్ చేసుకోండి. చాలా చక్కగా వెబ్సైట్ అయితే వర్క్ అవుతుంది. ఇక్కడ పిల్లల డీటెయిల్స్ అయితే మనకి చాలా నీట్గా ఇవ్వడం జరుగుతుంది. మనం కింద చూసుకున్నట్టయితే బ్యాంక్ డీటెయిల్స్, ఏ ఏ బ్యాంక్కి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుందో బ్యాంక్ డీటెయిల్స్ కూడా చాలా నీట్గా కిందనైతే మనకి చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మదర్సు ఖచ్చితంగా మీకైతే వీడియో అనేది అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. ఈ విధంగా మాత్రమే తల్లికి వందనం పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది, కంప్లీట్ స్టేటస్ అనేది, కంప్లీట్గా డీటెయిల్స్ అనేది ఈ విధంగా మీరు నా ఛానల్ ద్వారా, ఈ వీడియోస్ ద్వారా మీరు అనేది తెలుసుకుంటారనేసి నేనైతే అనుకుంటున్నా. ఇంత నీట్గా ఇక్కడ మనకు వచ్చి మదరు, అదేవిధంగా ఎంతమంది పిల్లలకి డబ్బులు అనేది పడతాయి, కింద మనం చూసుకున్నట్టయితే ఏ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయో చాలా చక్కటి మనకి స్టేటస్ అనేది ఇక్కడైతే చూపించడం జరిగింది. ఇదే విధంగా మీరైతే చెక్ చేసుకోండి. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది, లింక్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడాను చాలా చక్కగా మీరు అనేది లింక్ పై క్లిక్ చేసి మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకుంటారనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఉంది, కంపల్సరీగా వీడియోకి లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి. చాలామంది తల్లిదండ్రులకి ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది వెళ్తాయి. తల్లికి వందనం పథకానికి సంబంధించి చిన్న చిన్న అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా మీరు మీ మొబైల్లో పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.